హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను గోంగూర పులిహోర చేస్తున్నానండి. దానికి బౌల్ పెట్టుకుని మనము దబరా వేడైన తర్వాత జీడిపప్పులు, వేరుశనగకాయ గుండులు ఆయిల్ లేకుండా లైట్గా ముందుగా ఫ్రై చేసుకుంటానండి. తాలింపులు ఎండుమిరగాయ కూడా వేస్తాను, అవి కూడా లైట్గా ఫ్రై అవుతూ ఉంటాయి. నేను ఇప్పుడు ఆయిల్ వేస్తానండి, దానికి సరిపడంత ఆయిల్. ఆయిల్ కూడా త్వరగా వేడవుతూ ఉంటుంది. పచ్చిమిరకాయ ముక్కలు, గోంగూరకి కొంచెం కారం ఎక్కువ పడుతుంది కాబట్టి ఎండుమిరగాయ పచ్చిమిరకాయ కూడా వేసానండి. అవి కొంచెం దోరగా వేగాయి కదా. ఇప్పుడు కరివేపాకు, పసుపు, గోంగూర ఉడకపెట్టి ముద్దలా చేశానండి, రుబ్బి పెట్టుకున్నాను. ముందుగానే గోంగూర ఉడకపెట్టుకోవాలి. పసుపు కూడా కొంచెం వేగిన తర్వాత గోంగూర వేసాను. కొంచెము గట్టితో అటు ఇటు తిప్పుకోవాలండి. గోంగూర ఇందులో కలవాలంటే కొంచెం వాటర్ వేయాలి. ఇప్పుడు గోంగూర అంతా చక్కగా మెత్తగా అయిపోద్దండి. వాటర్ వల్ల అంతా గ్రేవీలాగా తయారవుతుంది. చాలా ఈజీ అండి, త్వరగా కూడా అయిపోతుంది. గోంగూర కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుంది కదండి, చూసి సాల్ట్ కూడా వేసుకోవాలి. మన మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే అలా చక్కగా గ్రేవీలాగా వచ్చేసింది కదా. ఇది కొంచెం దగ్గర పడాలండి, కొంచెం తడి తడిగా ఉండకూడదు, ఎందుకంటే మనం వాటర్ వేసింది తడి ఉండకూడదు అన్నమాట, మనకు తెలుస్తూ ఉంటుంది. ఇలాగ రైస్ రెడీ పెట్టుకున్నాం కదా, రైస్ వండుకొని రైస్ సరిపడంత రైస్ వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు తిప్పుకుంటే చాలా త్వరగా అయిపోద్దండి. గోంగూర కూడా మనం ఉడకపెట్టి రెడీ పెట్టించుకుంటే చాలు, నిమిషాల్లో గోంగూర పులిహోర రెడీ అయిపోతుంది. రైస్ అంతటికి గోంగూర పట్టేటట్టు చక్కగా కలిపేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూసారు కదా, గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. చాలా ఈజీగా త్వరగా అయిపోయింది కదండి. పిల్లల స్కూల్ బాక్స్లో కూడా చక్కగా పెట్టేసుకోవచ్చండి, వాళ్ళు చక్కగా స్పూన్తో చక్కగా తినేస్తారు. అందరూ ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది మరి. ఓకే అండి.